హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Girijanarsing creativity. ఇవాళ రెసిపీ ఏంటంటే మన తాతల ముత్తాతల కాలం నుంచి కూడా వస్తున్న ఆహారం పదార్థం అనమాట. ఇది మన ఎముకలు దృఢంగా ఉండడానికి, మూత్రపిండాల్లో రాళ్ళు లేకుండా చూడడానికి ఇదైతే బాగా తోడ్పడుతుంది. ఇంకా అనేక లాభాలు అయితే ఉన్నాయన్నమాట రాగిపిండి కుడుములతో. సో మన తాతలు ఏంటంటే వీటిని అన్నం లేకపోయినా సరే వీటిని ఆహారంగా తీసుకొని పూర్వకాలం నుంచి కూడా వస్తున్న మంచి రెసిపీ ఇది. 10 మినిట్స్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ప్రిపరేషన్లోకి వెళ్ళిపోతాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బెల్లంని తీసుకోవాలి. కొంచెం బెల్లం తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని బెల్లం మొత్తం కరిగే వరకు బాగా కలుపుకోవాలి. హ్యాండ్తో అయినా కలుపుకోవచ్చు, లేదంటే విస్కర్ని యూస్ చేసి కూడా మనం పిండిని అలాగే బెల్లం కరిగించుకోవడం కూడా చేసుకోవచ్చు. ఈ బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత మనం ఎంత మోతాదులో అంటే ఎంత క్వాంటిటీలో పిండిని అయితే యాడ్ చేసుకోవాలనుకుంటున్నామో అంత క్వాంటిటీ పిండిని యాడ్ చేసుకొని శుభ్రంగా మనకి బబుల్స్ అనేవి ఏమీ లేకుండా మధ్యలో ఉండల్లాగా ఉండిపోతాయి పిండి అనేది. అలా ఏమీ ఉండకుండా మనకి చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. దానిలో కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న మిశ్రమాన్ని మొత్తం కూడా మనం చపాతీ డఫ్ ఏ విధంగా అయితే ఉంటుందో అలా ప్రిపేర్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని ఉండలు చుట్టుకుంటూ మనం కుడుములు అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇడ్లీ పాత్ర లేదా నార్మల్ ఒక గిన్నె తీసుకొని గిన్నెలో టీ గ్లాస్ వాటర్ వేసి అందులో గడ్డి పెట్టి పూర్వం చేసేవాళ్ళు. సో మనం ఆ విధంగా అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా ఇడ్లీ పాత్ర ఉంటే ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఇలా గారెల టైప్లో అద్దేసి చేతిలో వేసుకొని అద్దేసుకొని పెట్టేసుకుంటే మనకి చాలా మంచి బెనిఫిట్స్ ఇస్తుందండి ఈ ఫుడ్ అనేది. చిన్నపిల్లలకైతే మ్యాక్సిమం పెట్టడానికైతే ట్రై చేయండి. ఒక 10 మినిట్స్ తర్వాత తీసి చూస్తే మనకి చక్కగా ఇలా ఉడికిపోతాయి. ఇలా ఆవిరి కుడుములు తినడం వలన మనకి మంచి లాభాలు ఉంటాయన్నమాట. మూత్రపిండాల్లో రాళ్ళు అనేవి ఏర్పడకుండా చూస్తాయి. అదేవిధంగా కడుపు మంట అది లేకుండా చలువ చేసేందుకు కూడా ఈ పిండిని ఉపయోగిస్తూ ఉంటారు. అంటే తోప, అంబలి ఈ టైప్లో చేసుకుంటాం కదా, సో కుడుములు కూడా అదే విధంగా. మా చిన్నతనంలో మా నాయనమ్మ అయితే ఎక్కువగా పెట్టేవారనమాట గడ్డిలో పెట్టి. సో ఈ రెసిపీ ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీ పిల్లలకు కూడా పెద్దవాళ్ళకు కూడా పెట్టడానికి ట్రై చేయండి. ఎముకలు అయితే మంచి దృఢంగా ఉండడానికి అయితే తోడ్పడతాయి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకుంటే మరెన్నో మంచి వీడియోస్ మీకోసం అందిస్తూ ఉంటాను. మనస్ఫూర్తిగా నన్ను సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు bye bye bye. Please do subscribe.